Audio Jungle.
నా పేరు ధర్మచంద్ర అండి. నేను ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ ఆఫీసర్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. సో ఈరోజు ముఖ్యంగా చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వ జీవో ప్రకారము హోంశాఖ విలీనంలో రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై జనవరి ఒకటో తేదీన రెండు వేల నూట యాభై ఆరు మందిని స్పెషల్ పోలీస్ ఆఫీసర్లుగా నియమించడం జరిగింది. సో మా వాళ్ళు కూడా అప్పటి నుంచి చాలా కష్టపడ్డారు. రెండు సంవత్సరాల మూడు నెలల కాలము ఎంతో కష్టం చేశారు. ఈ ఇసుక, నాటుసారా, గంజాయి, ఎర్రచందనము, లిక్కర్, ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్స్ ఇలా ఎన్నో అడ్డుకుని ఎంతో ఉద్యోగం చేసి ఉద్యోగం మీద ఉన్న బాధ్యతతో, పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉన్న గౌరవంతో ఎంతో సేవ చేశారు. సో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకోకుండా గత ప్రభుత్వంలో ఈ రెండు వేల నూట యాభై ఆరు మంది ఎస్పీఓలకి మా వాళ్ళకి పెద్ద ద్రోహమే చేసినారు నిజంగా చెప్పాలి. ఇంత కష్టపడిన వాళ్ళని వీళ్ళు ఏ ఎటువంటి తప్పు చేయలేదు. మా స్పెషల్ పోలీస్ ఆఫీసర్లు ఫస్ట్ ఎక్కడ కూడా అన్యాయం అనేది జరగలేదు. ఎన్నో కేసులు పడ్డారు, విట్నెస్లుగా కూడా ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళకి రక్షణ ఎక్కడి నుంచి వస్తుంది? రక్షణ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రక్షణ లేదు, ఉద్యోగం లేదు. ఇప్పుడు ఎట్లా బతకాలి వాళ్ళు? రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు సో రెండు వేల ఇరవై రెండు మార్చి ముప్పై ఒకటో తేదీన ఎటువంటి నోటీసు లేకుండా పోలీసు శాఖ అందరినీ విధుల్లోకి రావద్దని చెప్పేశారు. సో ఆ రోజు నుంచి కూడా మా వాళ్ళు అక్కడక్కడ ఆ ప్రభుత్వంలో అందరినీ కలిసి ఎన్నో వినతి పత్రాలు స్పందనలు కావచ్చు, కలెక్టర్ ఆఫీసులలో కావచ్చు, ఎస్పీ ఆఫీసులలో కావచ్చు, ఎన్నో వినతి పత్రాలు ఇచ్చారు. సో అప్పటి నుంచి కూడా న్యాయం జరుగుతుందని వేచి ఉన్నారు. ఇంతవరకు ఎటువంటి న్యాయం అనేది జరగలేదు. ఇప్పుడు ప్రభుత్వం మారింది. ఇప్పుడైనా సరే మన పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు, మొన్న పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరికి అన్యాయం జరగదు, జరిగితే నేనున్నా అని హామీ ఇచ్చారు. సో అందుకోసమే మేము ముందుకు వస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రెండు వేల నూట యాభై మంది స్పెషల్ పోలీస్ ఆఫీసర్ని ఆదుకోవాలి. వాళ్ళ కుటుంబాన్ని ఫస్ట్ రెండు వేల నూట యాభై ఆరు మంది అనేది ఒక సంఖ్యగానే కనపడుతుంది అందరికీ. సో దాని వెనక వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ కుటుంబాలన్నింటినీ ఆదుకోవాలని మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ అసోసియేషన్ తరఫున. ఇప్పుడు ఇంకోటి ఏమంటే అందరూ కూడా ఈ వీళ్ళందరూ రోడ్డు మీదకి రాకుండా ఉన్నారంటే అసోసియేషన్ మీద ఉన్న గౌరవంతో, ఇన్ని రోజులు కూడా పోలీస్ శాఖ మీద ఉన్న గౌరవంతో కూడా ఎవరు బయట రాలేదు, ధర్నాలు కానీ ఇట్లాంటివన్నీ చేయలేదు. సో న్యాయం జరగకపోతే మాత్రం ఖచ్చితంగా అందరూ బయట వచ్చి ధర్నాలు దిగుతారు. ఖచ్చితంగా ఎంతవరకు ఆపుతామండి, కొద్ది వరకు ఆపగలుగుతాం. సో వీళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళంతా ఏమి కోటీశ్వర్లు అని నేను చెప్పడం లేదు. అందరూ కూడా అప్పట్లో ఉద్యోగం ఏదో వచ్చిందనే వీళ్ళంతా కూడా అంతంత మాత్రమే, అందరూ కూడా మేమంతా కూడా అంతంత మాత్రమే ఉంటారు. అందరూ ఫ్యామిలీ ఇంట్లో గడపడం కూడా చాలా కష్టంగా ఉంది. సో అప్పట్లో ఉద్యోగం వచ్చింది కదా అని అందరూ వచ్చి ఎంతో కేసెస్ పడ్డారు, ఎన్నెన్నో చేశారు. సో ఇప్పుడు వాళ్ళకి రక్షణ లేదు. సో మెయిన్ డిమాండ్ అంటే ఏం లేదు, హక్కుతో అడుగుతున్నాం. ఫస్ట్ డిమాండ్ అనేది పక్కన పెడితే మా వాళ్ళ హక్కుతో అడుగుతున్నాము, అందరు ఆవేదన తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వము ఈ రెండు వేల నూట యాభై ఆరు మందికి ఆ జీవోని ఎక్స్టెన్షన్ చేసి ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని వేడుకుంటున్నాను. Thank you.